హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి రాజ్ కావ్య విడాకులు తీసుకుంటేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, దుగ్గిరాల ఇంటి పరువు కూడా కాపాడుకోగలుగుతాము అన్న అపర్ణాదేవి మాటలకి ధీటుగా సమాధానం చెప్తుంది కావ్య. ఏంటి అత్తయ్య, నాకు విడాకులిస్తే ఈ ఇంటి సమస్య తొలగిపోతుందని అంటున్నారు. మరి నాకు పెళ్ళై ఒక్క సంవత్సరం అయింది, మరి బాబుకి తొమ్మిది నెలలు అంటే ఆయన మాయని ప్రేమించింది రెండు సంవత్సరాల క్రితం. రెండు సంవత్సరాల నుండి మాయని ప్రేమించి బాబుని కన్నా ఆయన తప్పు చేస్తే సంవత్సరం క్రితం వచ్చిన నాకు తప్పును అంటగట్టి విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా? ఇదెక్కడ న్యాయం? ఏ పాపం చెయ్యని నాకెందుకు శిక్ష వేస్తారు? మీ అబ్బాయి మాయని నిజంగా ప్రేమిస్తే రెండు సంవత్సరాల క్రితమే ఆ విషయం మీకు చెప్పాలి. అలా చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. అలాంటప్పుడు మీ అబ్బాయికి మీరు శిక్ష వేయాలి, నాకు కాదు అని అంటుంది కావ్య. అంటే నువ్వు రాజ్కి విడాకులు ఇవ్వవా అని అంటారు అపర్ణాదేవి. ఎందుకు ఇవ్వాలి? అందరి సమక్షంలో నా మెడలో మూడు ముళ్ళు వేశారు, బ్రహ్మముడి వేసి నాకు పంతులు గారు ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టించారు. అలాంటి నేను ఆయన్ని వదిలి విడాకులిచ్చి ఎందుకు వెళ్తాను? రెండు సంవత్సరాల క్రితం ప్రేమించాను అన్న మాయా తనతో కాపురం చేస్తున్నానన్నా మా ఆయన్ని ఎందుకు నిలదీయలేదు? ఎందుకు మీరు వేరే పెళ్లి చేసుకుంటున్నారని ఎందుకు నిలదీయలేదు? అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ కదా. ఆయనకి పెళ్లి కాకముందే తనతో సంబంధం ఉన్నప్పుడు నాతో పెళ్లి జరుగుతుంటే ఆమె ఎందుకు ఒప్పుకుంది? ఎందుకు సైలెంట్గా ఊటీలో ఉండిపోయింది అని అంటుంది కావ్య. చూడు కావ్య, చాలా తెలివిగా మాట్లాడుతున్నానని అనుకుంటున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, మా రాజ్కి నువ్వంటే ఇష్టం లేదు అని అంటుంది రుద్రాణి. నేనంటే ఆయనకి ఇష్టం లేకపోతే మీ భర్తలాగా ఎక్కడికో వెళ్ళిపోయేవారు. నేనంటే ఇష్టం కాబట్టి బాబుని మాత్రమే తీసుకొచ్చారు. కానీ ఒకటి మాత్రం రుద్రాణి గారు, మీలా భర్తని వదిలేసి ఇదిగో ఈ ఇంట్లో వేలాడ్డం నాకు ఇష్టం ఉండదు. నేను చచ్చేదాకా అత్తవారింట్లోనే ఉంటాను, నా భర్తతోనే కలిసి ఉంటాను. మా అత్తయ్యే కాదు, ఆ భగవంతుడు వచ్చినా నేను విడాకులు ఇవ్వను అని అంటుంది కావ్య. కావ్య మాటలకి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇందిరాదేవి అంటుంది, సబాష్ కావ్య, ఇది ఇది నీ మాటంటే. నీ భర్తకి నువ్వు ఎప్పటికీ విడాకులు ఇవ్వద్దు. ఈ ఇంటి కోడలివి నువ్వే, రాజ్ భార్యవి నువ్వే. మధ్యలో వచ్చిన వారు మధ్యలోనే వెళ్ళిపోతారు. ఎన్ని కష్టాలొచ్చినా ఈ ఇంటి కోసమే తాపత్రయపడ్డావు. అలాంటి నువ్వు విడాకులిచ్చి వెళ్ళవని నాకు తెలుసు అని అంటారు ఇందిరాదేవి. రాజ్, నీ సంగతేంటి? మాయని ఏం చెయ్యాలనుకుంటున్నావు? బాబు ఇంటి వారసుడని చెప్పిన నువ్వు మాయని పెళ్లి చేసుకుంటాను, కావ్య నీకు విడాకులిస్తానని ఎందుకు అంటం లేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నా నిర్ణయం నా చేతుల నుండి ఎప్పుడో చేజారిపోయింది.
అలాంటప్పుడు నేను ఏం మాట్లాడినా దానికి విలువ ఉండదు అని చెప్పి మౌనంగా పైకి వెళ్ళిపోతారు రాజ్. ఇక రుద్రాని తనకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక మాయకి అర్థం కాదు. ఓ ఓకే ఓకే అని చెప్పి, అమ్మమ్మ గారు తాతయ్య గారు నాకు న్యాయం చెయ్యాలని ఈ ఇంటికి ఈ కావ్య తీసుకొచ్చింది. ఇప్పుడు తను విడాకులు ఇవ్వను అంటుంది. మరి నా సంగతి ఏంటి, నా బాబు సంగతి ఏంటి అని అంటుంది మాయా. చూడు మాయా, నువ్వు ఒక ఆడపిల్లవి, నీకు ఎవరైనా మోసం చేస్తారు అని అనుకోలేదా? ఒక పెద్దింటి వారు నిన్ను ఇష్టపడితే తన వెనకాల ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. కాలు జారడం కాదు, బాబుని కనడం కాదు. ఆడపిల్ల తప్పు చేస్తే ఏం జరుగుతుంది అన్నది నీకు తెలీదా? తప్పు జరిగిపోయాక నేనేం చెయ్యనని ఇప్పుడు అడిగితే ఏం లాభం? రాజ్ కావ్యకి అగ్నిసాక్షిగా పెళ్లి జరిగింది. అలాంటి దంపతులకి విడాకులిచ్చి నీతో పెళ్లి చేస్తే మా పెద్దరికం మంట గలుపుతుంది. అందుకే ఈ సమస్యకి కొన్ని రోజుల తర్వాత పరిష్కారం వస్తుంది కానీ ఇప్పటికిప్పుడే పరిష్కారం అంటే ఎవరి వల్ల కాదు అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో సుభాష్ అంటారు, చూడు అపర్ణ, నువ్వు నీ కొడుక్కి మంచి చేయాలనుకుంటూనే చెడు చేస్తున్నావు. ఎవరు మంచివారో ఎవరు నకిలీరో అన్నది నువ్వు తెలుసుకుంటే మంచిది అని చెప్పి అక్కడి నుండి సుభాష్ కూడా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆఫీస్కి చేరుకుంటారు. ఇంతలో మేనేజర్ వచ్చి, సార్ ఇక నుండి మీరు ఎండీనా అని అంటారు. అవును, చెప్పాను కదా, రాజ్ ఎండీ కుర్చీకి సరితూగను అని చెప్పి ఇంట్లో ఉంటున్నాడు. ఇక కళ్యాణ్ కవితలు రాసుకుంటున్నాడు. ఇప్పుడు సోలోగా ఉన్నది నేనే. ఇక నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఈ రాహులే ఉండబోతున్నాడు అనగానే కంగ్రాచులేషన్, అలా అయితే మనం అనుకున్నది అనుకున్నట్టు చెయ్యొచ్చు సార్ అని అంటారు మేనేజర్. అందుకే కదా మీ అన్నయ్య గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నారు కదా, దాచారు కదా, ఆ గోల్డుని మా కంపెనీకి తీసుకురండి, ఆ గోల్డ్తోనే ఇక్కడ మనం నగలను చేయించాలి అని అంటారు. తప్పకుండా సార్, ఇంకొక ఐడియా కూడా ఇస్తాను. అక్కడ గోల్డ్తో మనం ఇక్కడ కొంచెం కల్తీ చేసి ఎలాగూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మంచి పేరు ఉంది కాబట్టి మనం దానిలో కల్తీ కలిపి నగలు మంచి డిజైన్స్ వేసి చేస్తే చక్కగా కొనుక్కుంటారు. అలాగే మనకి టూ పర్సెంట్ అంటే రెండు విధాలుగా లాభం వచ్చేది మూడు విధాలుగా వస్తుంది అని అంటారు మేనేజర్. గుడ్, ఇప్పుడే సంపాదించుకోవాలి, ఎందుకంటే రాజ్ కళ్యాణ్ మా కావ్య ఎవరూ లేరు, నేనే ఇప్పుడు ఎండీని కాబట్టి ఈలోపే నేను కోట్లు సంపాదించాలి, త్వరగా ఆ పనిని ప్రారంభించాలి అని అంటారు రాహుల్. తప్పకుండా సార్, ఇంకొక గంటలో తను గోల్డ్ తీసుకుని వస్తారు, మీకు అప్పగిస్తారు అని చెప్పి మేనేజర్ వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తూ ఉంటారు. రాజ్ ఎవరూ రాకముందే ఆ గోల్డ్ని త్వరగా కరిగించి ఇక దానికి కల్తీ కలిపి వెంటనే టూ మంత్స్లో గోల్డ్ అంతా అమ్మేయాలి, ఇక నా దగ్గరికి కోట్లొచ్చి పడతాయి.
ఒకవేళ ఆ గోల్డ్ నకిలీదని తెలిస్తే ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చెడ్డ పేరొస్తుంది, దివాలా తీస్తుంది. ఏది జరిగినా నాకు అవసరం లేదు అని అనుకుంటారు రాహుల్. ఇది ఇలా ఉండగా రాజ్ బెడ్రూమ్లోకి వస్తారు. కావ్య రాగానే thanks అనగానే ఎందుకు thanks చెప్తున్నారు అని అంటుంది కావ్య. అదే మమ్మీతో నువ్వు విడాకులు ఇవ్వనని గట్టిగా చెప్పావు కదా, లా పాయింట్స్ కూడా చక్కగా తీసావు కదా, ఇంతవరకు నాకు రాని ఐడియాసు నీకు బాగానే వచ్చాయి కళావతి అనగానే అవును మరి, తప్పులు చేసేది మీరు, తప్పించుకుని తిరిగేది మీరు, నేను మాత్రం శిక్ష వేసే ఒక ఖైదీలా ఈ ఇంటికి బాగా కనిపిస్తాను. ఒకటి మాత్రం నిజం, నేను విడాకులు ఇవ్వను అన్నాను, మీరు మరి నాకు విడాకులు ఇవ్వడం ఇష్టమే కదా, మరి మీ అమ్మగారితో ఆ విషయం చెప్పకుండా పైకి కామ్గా వచ్చేసారేంటి అంటే మీ మనసులో ఏముంది అని చెప్పి అడుగుతుంది కావ్య. ఏముంది, ఏమీ లేదు అని అంటారు. అబ్బా ఏమీ లేదంటే నేను నమ్మేస్తాను మరి, మీకు కూడా నా మీద ప్రేముందని అర్థమవుతుంది అని చెప్పి అంటుంది. ఏ అదేమి కాదు అనగానే ఇంతలో మాయ అక్కడికి వస్తుంది. రాజ్, కావ్యంటే నీకు ప్రేమ? ప్రేమేమీ కాదు అనగానే ఏ ఎవరికి అడగకుండా బెడ్రూమ్లోకి వచ్చావేంటి, ముందు బయటికి నడువు అని అంటుంది కావ్య. ఏంటి చెల్లి, నేనెందుకు బయటికి వెళ్ళాలి? రేపో మాపో అవునన్నా కాదన్నా నువ్వే ఈ ఇంటి నుండి బయటికి వెళ్తావు అనగానే పళ్ళు రాలిపోతాయి. మాయ కాని చిత్ర, ఇంకొకసారి నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళాలన్న ఆలోచన వచ్చినా నీ ముప్పై రెండు పళ్ళు నీ చేతిలోకి వచ్చి పడతాయి. అన్ని నిజాలు తెలుసుకుని ఈ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలని అనుకుంటున్నావు. ఇప్పుడు నేనిచ్చిన ఆ ఐడియాతో మా అత్తగారు ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆలోచనలో పడతారు. అసలు ఈవిడ ఖచ్చితంగా ఆయన ప్రేమించిన అమ్మాయా జుత్తుల మారి నక్క అని ఆలోచిస్తారు. మా ఇంట్లో వారిని నువ్వు అంత తక్కువగా ఆలోచిస్తే సరికాదు మాయా. నువ్వు వచ్చిన చోటకే పెట్టే పేడ సర్దుకొని వెళ్ళిపోతే బావుంటుంది. లేకపోతే నీ అసలు రంగు అందరికీ తెలిసిపోయిందంటే మా ఇంట్లో వాళ్ళ సంగతి నీకు తెలుసు కదా, ఒక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు, ఎవ్వరూ ఊరుకోదురు. అమ్మమ్మ తాతయ్య అంత పెద్దవారైనా ఏది కరెక్టో ఏది నిజమో వాళ్ళకి తెలుసు. మా అత్తయ్య గారు కన్న కొడుకని కూడా చూడ చూడకుండా శిక్షలు వేస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అటువైపు రుద్రాని అంటే నువ్వు ఆడింది ఆట పాడింది పాట. మా అక్క స్వప్న అయితే నిన్ను కబాడీ ఆడిస్తుంది. అలా ఉన్నారు మా ఇంట్లో జనాలు. అందుకే బాగా ఆలోచించుకొని ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్తే మంచిది అని అంటుంది కావ్య. రాజ్, ఏంటి మీ భార్య అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేమీ మాట్లాడటం లేదు? అసలు ఇంటికి వచ్చింది ఈ ఆస్తి రాజ్ భార్య అవ్వడం కోసం. అలాగే మన మామయ్య గారు చేసిన తప్పుని మీరు దాచిపెచ్చి పెట్టి ఉంచితే నేను అది ఓపెన్ చేస్తాను.
అప్పుడు అత్తయ్య మామయ్య కాపురం కూలిపోతుంది. మీ ఇద్దరికీ రావాల్సిన విడాకులు వాళ్ళిద్దరికీ వస్తాయి చెల్లి. అది గుర్తుపెట్టుకొని ఇకపై ఇలాంటి మాటలు నా దగ్గర వాడు. వస్తాను చెల్లి, నేను అడుగు పెట్టాల్సినప్పుడు ఖచ్చితంగా ఈ గదిలో అడుగు పెడతాను. ఇప్పుడు నేనేమీ ఈ గదిలో ఉండాలనుకోవటం లేదు అని చెప్పి మాయ అక్కడి నుండి ఇక కావ్యకి ఛాలెంజ్ చేసి వెళ్తుంది. చూసావా చూసావా కళావతి ఎలా బెదిరిస్తుందో? ఏదైతే మనం బయటికి రాకూడదని జాగ్రత్త పడుతున్నామో అదే చెప్పాలని అనుకుంటుంది. దానికోసమే దానికోసమే భయపడుతున్నాను. దాన్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో నా మీదకి వదిలేస్తున్నావు అనగానే, ఆపండి, ఇలా భయపడుతూ ఎన్ని రోజులు బ్రతుకుతారు? ఇది అసలు మాయ కాదని మీకు తెలుసు కదా, మరి అసలు మాయ ఎక్కడుందన్నది తెలుసుకోవాలి కదా అనగానే, తెలిస్తే ఏం జరుగుతుంది అని అంటారు. ఏం జరగడం ఏంటి, ఆ రోజు ఏం జరిగింది అన్నది క్లారిటీగా తెలుస్తుంది అని చెప్పి అంటుంది కావ్య. బాగుంది, మా డాడీ చేసిన తప్పుని మా డాడీ చెప్తేనే వినలేకపోతున్నాను, ఇప్పుడు ఆవిడ గారు నాకు చెప్తే అస్సలు వినలేను అని అంటారు. ఆవిడ చెప్పకూడదనే కదా మనెవరికీ తెలియకుండా బాబుని మన చేతికి ఇచ్చి వెళ్ళిపోయింది. అలాంటి ఆవిడ చెడ్డది అని నేను అనుకోవటం లేదు. ఖచ్చితంగా దీని వెనకాల, బాబు వెనకాల ఏదో రహస్యం ఉందని నాకు అనిపిస్తుంది. అందుకే ఆ అసలైన మాయ మనందరికీ దూరంగా మారుమూల ఉంటుంది. తన్ని పట్టుకొని అసలు ఏం జరిగిందని తెలిస్తేనే మనం ఈ సమస్య నుండి బయటికి రాగలం అని అంటుంది కావ్య. నిజమే, కళావతి చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు ఆ మాయ ఎక్కడుంది? ఆ రోజు కనీసం ఫోన్ నెంబర్ కూడా తీసుకోలేదు అని చెప్పి ఆలోచనలో పడతారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని దగ్గరికి వస్తుంది మాయా. ఆంటీ, ఈ ఇంట్లో నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. రాజుని పెళ్లి చేసుకుని ఈ ఇంటి ఆస్తిని, ఈ ఇంటి పెద్ద కోడలిగా అన్ని అధికారాలు రావాలని ఇంటికి వచ్చాను. కానీ కావ్య ఎంత తెలివైంది, ఎక్కడి నుండి లాక్కొస్తుంది? రెండు సంవత్సరాలు నాతో ప్రయ ప్రేమలో ఉన్న రాజ్ తన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాడన్న డౌటు ఇంట్లో వాళ్ళందరికీ తెప్పించింది. వాళ్ళు గనక కరెక్ట్గా ఆలోచిస్తే నేను ఫేక్ మాయనని తెలిసిపోతుంది అని అంటుంది మాయా. అవును, నాకు అదే భయంగా ఉంది. ఇంత పగడ్బందీగా నేను ఇన్ని ప్లాన్లు వేసినా ఆ కావ్య తెలివితేటలకి అస్సలు నా బ్రెయిను పనిచేయటం లేదు అనగానే ఇంతలో అనామిక చప్పట్లు కొడుతూ వస్తూ ఉంటుంది. అమ్మో, దీనికి తెలిసిపోయిందా, ఇప్పుడు ఎలా అని చెప్పి, ఆ అనామిక ఏం కావాలి అని చెప్పి అంటుంది. ఛీ, ఇన్ని రోజులు మీరు మంచివారు కదా, నిజంగా నాకు మంచి సలహాలు ఇస్తున్నారని అనుకున్నాను. కానీ మీరిలాంటి ఫ్రాడ్ పనులు చేస్తారని అస్సలు అనుకోలేదు. ఈ ఫేక్ మాయని మీరు సృష్టించారా? అది నిజమనుకొని అపర్ణాదేవాంటి కావ్యక్కకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. నిజంగా మీరు ఎలాంటి వారు అన్నది ఈరోజు పూర్తిగా అర్థమైంది అని అంటుంది అనామిక. అనామిక, మనందరం ఒకటి, ఆ కావ్య తరపు మాట్లాడుతున్నావేంటి అనగానే, మాట్లాడటం లేదు, మీరు చేసిన మోసానికి కోపం వస్తుంది అనగానే, ఓ నువ్వు మంచిదానివైపోయావా?
నీ భర్త అప్పుతో తిరుగుతూ ఉంటే నిన్ను పట్టించుకోకపోతే నీకు సలహాలు ఇస్తున్నాను, నీ భర్త మారేదాకా నా సలహాలు తీసుకో అని అంటుంది రుద్రాణి. ఇంకాపు, నీ సలహాలు తీసుకుని ఇప్పుడు నా భర్త నాకు దూరం అయ్యేటట్టు అయ్యింది. కళ్యాణ్ ఒకప్పుడు నన్ను ఎంతగానో ప్రేమించేవాడు, ఇప్పుడు నన్ను చూడ్డానికే కళ్యాణ్ ఇష్టపడటం లేదు. దీని అంతటికి కారణం నువ్వే. పాపం అమాయకురాలైన కావ్యక్క జీవితంతో ఆడుకుంటున్నారు. ఈ నిజం ఖచ్చితంగా వాళ్ళకి చెప్తాను అని అంటుంది. చూడు అనామిక, ఈ ఇంట్లో న్యాయానికి ఎప్పుడూ సంకెళ్ళు వేస్తూ ఉంటారు. ఆ కావ్య పేదింటిదైనా న్యాయంగా ఉంటుంది. ఇక అపర్ణాదేవి తనకు విడాకులు ఇవ్వాలనుకుంటుంది. అలాంటప్పుడు న్యాయంగా మాట్లాడితే ఇంట్లో వాల్యూ ఉండదు. అందుకే ఇక్కడ జరిగిందంతా మర్చిపో. ఆ కావ్య స్వప్న ఇంటి నుండి బయటికి వెళ్తే నీదే పెత్తనమవుతుంది అని అంటుంది రుద్రాణి. ఇలా నాకు పెత్తనాలు కాదు, ముందు మీరు మారండి. ఈ నిజం ఇప్పుడు నేను చెప్పను, కానీ చెప్పాల్సిన రోజు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి అక్కడి నుండి అనామిక వెళ్ళిపోతుంది. నైట్ అవుతుంది. కావ్యకి డిజైనర్ శృతి ఫోన్ చేస్తుంది. ఆ చెప్పు శృతి, ఏమైంది? నేను డిజైన్స్ అప్పుడప్పుడు వేసి పంపిస్తున్నాను. ఇంకా ఎక్కువ ఏదైనా కావాలి అంటే ఖచ్చితంగా నైట్ అంతా మేల్కొని డిజైన్స్ వేసిస్తాను. నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఇంట్లో కొన్ని సమస్యలు అని అంటుంది. తెలుసు మేడం, కానీ దానికోసం కాదు నేను చేసింది. ఇక్కడ కళ్యాణ్ సార్ కూడా రావటం లేదు, అలాగే రాజ్ సార్ రావటం లేదు, మీరు కూడా ఆఫీస్కి రావటం లేదు. రాహుల్ గారే ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి అని చెప్పి ఇక్కడ ఏవేవో చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తాను అని చెప్పి ఇక మేనేజర్తో రాహుల్ ఆడిన ఆటని మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. ఇప్పుడు ఆ నకిలీ బంగారంతో ఆభరణాలు డిజైన్స్ వేసిన నక్లీస్ వేస్తే ఖచ్చితంగా కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది. ఎప్పటి నుండో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఒక మంచి పేరు ఉంది. ఆ పేరును పాడు చేయాలని రాహుల్ చూస్తున్నాడు అని చెప్పి ఇక శృతికి ఒక ఐడియా ఇస్తుంది కావ్య. మేడం, వాళ్ళు ఆ ది ఎక్కడ పెట్టారు, ఆ గోల్డ్ అంతా ఎక్కడ పెట్టారన్నది నాకు తెలుసు మేడం అనగానే, నేను వస్తున్నాను, ఆ గోల్డ్ మొత్తం వేరే ప్లేస్కి మార్చేయాలి అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక అక్కడున్న కొంతమంది స్టాఫ్కి చెప్తుంది శృతి. వాళ్ళందరూ కలిసి రాహుల్ లేని సమయంలో ఇక దొంగ బంగారాన్ని అక్కడ పెట్టిన ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తారు. ఆ గోల్డ్నంతా ఇంకొక చోటికి మార్చేస్తారు శృతి. కొంతమంది కరెక్ట్గా కావ్య వస్తుంది. మంచి పని చేశావు శృతి, ఎందుకంటే రాహుల్ ఈ కంపెనీని చెడ్డ పేరు తేవాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ గోల్డ్ని మనం టెస్టింగ్కి పంపించాము. ప్యూరిటీ ఉన్న గోల్డ్తోనే ఆభరణాలు జరుగుతాయి. కానీ రాహుల్ మాత్రం తను నకిలీ గోల్డ్తోనే ఆభరణాలు తయారవుతున్నాయని అనుకుంటారు. ఇక ఫైనల్గా ఆ గోల్డ్కి ఎన్ని నగలు అవుతాయో అన్నే తయారవుతాయి. మిగతా వేస్ట్ అంతా పక్కకి వెళ్తుంది. మన కంపెనీకి ఎటువంటి నష్టం రాదు. కానీ ఈ విషయం రాహుల్కి తెలియకుండా మీరు జాగ్రత్త పడండి అని అంటుంది కావ్య. సరే మేడం అని చెప్పి అంటుంది శృతి.
ఇక కావ్య ఇంటికి బయలుదేరుతూ అనుకుంటుంది, అవును ఆయన ఆఫీస్కి వెళ్ళటం లేదు, కవిగారు ఇంట్లో కవితలు రాస్తున్నారు, మరి ఇలాంటి వారికి ఆఫీస్ పని అప్పగిస్తే ఇలాగే అవుతుంది. ఆయనకి చెప్పాలి, ఆఫీస్కి వెళ్ళమని చెప్పాలి, ఇంట్లో అందరితో మాట్లాడాలి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా సుభాష్తో రాజ్ మాట్లాడుతూ ఉంటారు. డాడీ, కళావతి ఒక డౌట్ రేజ్ చేసింది. నిజంగా అసలైన మాయని మనం ఎక్కడున్నా తీసుకుని వచ్చి అసలు నిజమేంటి అన్నది తెలుసుకుంటే బాగుంటుంది కదా. తను మంచిదైతేనే కదా డాడ్ బాబుని నా చేతికిచ్చి తను ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటారు. అవును రాజ్, తన్ని కలవాలి, తను బయటికి రాకుండా ఈ మాయ మాయ ఎలా వచ్చిందన్నది తెలుసుకోవాలి. అంటే డాడీ మనం వైజాగ్ వెళ్దామా అని అంటారు రాజ్. నేను వెళ్తాను, మాయతో మాట్లాడతాను, తను ఎప్పటికీ ఇక్కడికి రాకుండా తన లైఫ్ సెటిల్ చేస్తాను అని అంటారు రాజ్. ఆ పని చేయండి డాడ్, ఎందుకంటే తను ఇక్కడికి వచ్చిన వచ్చి వస్తే గనక ఖచ్చితంగా మమ్మీకి అసలు నిజం చెప్ తెలిసేలా ఉంది. తనని అక్కడ మనం సేఫ్గా చూస్తేనే ఆ నిజం బయటపడదు. తనకి ఎంత కావాలన్నా డబ్బు ఇవ్వండి డాడ్, అలాగే తన లైఫ్ అనేది సెటిల్ చేయండి అని అంటారు. తప్పకుండా రాజ్ అని చెప్పి వైజాగ్ బయలుదేరుతారు సుభాష్. వైజాగ్లో మాయ ఇంటికి వస్తారు సుభాష్. ఇక వాళ్ళ అమ్మా నాన్న మాయ గురించి సుభాష్ రావడంతో బాధపడుతూ ఉంటారు. చూడండి బాబు, మీ కంపెనీలో ఎంతో నమ్మకంగా చేసిన మా మాయకి మీరు మోసం చేశారో లేకపోతే తన లైఫ్ సెటిల్ చేశారో తెలీదు, కానీ బాబుని పట్టుకొని హైదరాబాదు వచ్చింది. అప్పటి నుండి మా మాయ మా ఇంటికి రాలేదు, మీతో పాటే ఉందని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు మీరు మాయ గురించి వచ్చారు. మా అమ్మాయి ఎక్కడ ఉంది? మా అమ్మాయిని మీరు మోసం చేసినా తనకి న్యాయం చేశారని మాకు చెప్తూ తన డబ్బుల్లో మాకు పంపిస్తూ ఉండేది. అలాంటి మా మాయ హైదరాబాద్ నుండి ఇక్కడికి రాలేదు అని అంటారు. ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతారు. అంటే మాయ ఇక్కడ లేదా అని అంటారు. లేదు బాబు అని చెప్పగానే ఇక సుభాష్ షాక్ అవుతారు. ఇంతకీ మాయ ఎక్కడుంది? మాయని ఎవరైనా కిడ్నాప్ చేశారా? నా గురించి నిజం తెలుసని మాయని అసలు మాయ అప్పటి నుండి ఇప్పటిదాకా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది. మరి నెల నెలా వేసిన నా డబ్బుల్ని ఎవరు డ్రా చేస్తున్నట్టు? మాయని ఖచ్చితంగా కిడ్నాప్ చేశారు, ఎవరో కిడ్నాప్ చేశారు. తన నుండి నిజం రాబట్టకపోయినా తన ప్లేస్లో ఈ నకిలీ మాయ వచ్చింది. ఈ నకిలీ మాయే తన్ని ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి ఇక కోపంగా వైజాగ్ నుండి హైదరాబాద్ బయలుదేరుతారు సుభాష్. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. రాజ్కి ఆఫీస్లో రాహుల్ చేసిన మోసాన్ని మొత్తం పూసగుచ్చినట్టు చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. చూడండి, ఆఫీస్లో సరైన మేనేజర్ లేకపోతే ఇలాగే ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా ఆఫీసు శిథిలావస్థకి చేరుకుంటుంది. అందుకే పట్టింపులన్నీ మానేసి మీరు కంపెనీకి ఎండీగా వెళ్ళి కూర్చోండి. మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు మీరు శిక్ష వేసుకుంటారు?
రేపటి నుండి మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళబోతున్నారు. అలాగే ఆ సమస్యను నేను ఎలా సాల్వ్ చేశాను అన్నది మీకు చెప్పాను కాబట్టి రాహుల్కి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడండి అనగానే, thanks Kalavathi, నిజంగా ప్రమాదం జరిగాక ఆ తప్పుని తెలుసుకునే కంటే అది జరగకముందే తెలివిగా నువ్వు ఆ సమస్యని పరిష్కరించావు. ఇక రాహుల్కి దిమ్మ తిరిగే మైండ్ బ్లాంక్ అయ్యే ట్విస్ట్ నేను ఇస్తాను కదా అని అంటారు. ఇక కావ్య తన వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మాయ గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుభాష్ వస్తారు. ఏ మాయ, ఏం చేసావు అసలైన మాయని అనగానే, ఏంటి నన్ను అడుగుతారేంటి మావయ్య గారు అని అంటుంది. చూడు, మాయ విషయం నా విషయం తెలిసింది నీకే, మాయ ఇప్పుడు కనిపించడం లేదు, నువ్వే తనకి ఏదైనా చేసుంటావు అనగానే, అబ్బా బానే కనిపెట్టారు, మీరు నిజాన్ని కనిపెట్టినా మీరు ఏమీ చేయలేరు మామయ్య గారు. ఈ ప్రపంచంలో ఏది ముఖ్యమో తెలుసా మామయ్య గారు? డబ్బు. డబ్బు లేకపోతే ఎంత మంచి మనిషి అయినా వాల్యూస్ ఉండవు. అందుకే ఈ ఇంటికి కోడలిగా అవ్వాలని ఫిక్స్ అయిపోయాను. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా ఫ్రెండు మాయని కిడ్నాప్ చేసేశాను. అసలు మాయ నిజంగా తప్పు జరిగినా తను మాత్రం పట్టించుకోకుండా మీరిచ్చిన పది లక్షలతో హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తుంది. కానీ నాకు ఆ విషయం చెప్పి తప్పు చేసింది. తనకి పది లక్షలు చాలు, నాకు మీ ఆస్తి కావాలి, మీ అబ్బాయి కావాలి, ఈ కుటుంబానికి కోడలు నవ్వాలి. అందుకే మాయని కిడ్నాప్ చేసి మాయ ప్లేస్లోకి ఇక్కడికి వచ్చేశాను. ఇప్పుడు మీరేం చేయలేరు మామయ్య గారు, నాకు రాజ్కి పెళ్లి చేయండి. మీరు చేసిన తప్పుని మాయ ఎప్పటికీ చెప్పదు, నేను నకిలీ మాయనని మీరెప్పటికీ చెప్పొద్దు. ఇలా మనం మనం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం మామయ్య గారు అనగానే, షటప్, సిగ్గులేదు, ఈ కుటుంబానికి ఏ సంబంధం లేని నువ్వు కుటుంబానికి కోడలుగా అవ్వాలనుకుంటున్నావు. డబ్బు అనేది ముఖ్యమే, కానీ విలువలు కూడా అంతకంటే ముఖ్యం. నా కోడల్ని చూసావు కదా, విలువల కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, తన భర్త కోసం ఎక్కడి దాకైనా వెళ్తుంది. అసలు మాయ ఎక్కడ ఉంది అన్నది కనిపెట్టి ఇంటికి తీసుకొస్తుంది. నువ్వు నకిలీ మాయవని నిన్ను రోడ్డు మీద నిలబెడుతుంది. నా కోడలు ఎలాంటిది అన్నది వచ్చినప్పటి నుండి చూస్తున్నావు కదా. నేను తప్పు చేశాను, కానీ నా తప్పుని సరిదిద్దడానికి నా కొడుకు నా కోడలు తనపైన నిందలు వేసుకున్నారు. అలాంటి నువ్వు చేసిన మాయని కనిపెట్టలేరనుకున్నావా? మాయ ఇక్కడికి వచ్చిన రోజు నువ్వనే దానివి ఎక్కడ ఉంటావు అన్నది తెలుసుకో అని చెప్పి అక్కడి నుండి సుభాష్ నకిలీ మాయకి ఇక వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.